ఇప్పుడంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బజ్ నడుస్తోంది. మన జీవితాల్లోకి పూర్తిగా ఈ టెక్నాలజీ రాకపోయినా ఉద్యోగాలు ఊడతాయనే భయం మాత్రం ఉంది. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత దూసుకువచ్చినా సరే ఓ మూడు రంగాలు మాత్రం సేఫ్గా ఉంటాయట. ఈ మాట మైక్రోసాఫ్ట్ కో ఫౌండర్ టెక్నోక్రాట్ బిల్ గేట్సే స్వయంగా చెప్పారు. ఇంతకీ ఏవా మూడు రంగాలు, వాటిపై మాత్రం ఆటోమేషన్ ప్రభావం ఎందుకుండదు? స్టోరీ చూడండి, మీకే అర్థమవుతుంది.
ఏఐ ఎంత దూసుకొచ్చినా ఈ మూడు రంగాలు సేఫ్. తేల్చేసిన టెక్నోక్రాట్ బిల్ గేట్స్. కొంతకాలంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవంతో చాలా రంగాల్లో ఉద్యోగాలు మాయమవుతాయనే ఆందోళన నెలకొంది. దానికి తగినట్లే పెద్ద పెద్ద IT కంపెనీలు సహా ఇతరత్రా కంపెనీల్లో కూడా లే ఆఫ్లు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా Microsoft company co founder Bill Gates sensational comments చేశారు. ఆటోమేషన్ ముప్పు బయాలజీ, కోడింగ్, ఎనర్జీ మేనేజ్మెంట్ రంగాలకు చాలా తక్కువ ఉంటుందని చెప్పారు. సాధారణంగా ఏదైనా కొత్త టెక్నాలజీ లేదంటే పద్ధతులను అమల్లోకి తెస్తున్నప్పుడు ఆయా రంగాల్లో కుదుపులు సహజం. అలాంటి సమయాల్లో సేఫ్ జోన్లో ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. అసలు ఆటోమేషన్ లేని రంగమే ఉండదని, దాని ప్రభావానికి ఎవరైనా లోనవ్వాల్సిందేనంటూ ఓ ఏడాది కాలంగా ప్రచారం సాగుతోంది. ఇది సృజనాత్మక రంగాల్లోనూ జరుగుతోంది. అందుకే ఆటోమేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం పడని రంగాలంటే ఎవరికైనా ఆసక్తి కలగడం సహజం. ఈ కోణంలోనే జీవశాస్త్రం, కోడింగ్, ఎనర్జీ మేనేజ్మెంట్ రంగాల గురించి బిల్ గేట్స్ ప్రస్తావించడం ప్రాధాన్యత సంతరించుకుంది. నిజానికి కృత్రిమ మేధతో కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ సృష్టికర్తలు, కోడింగ్ ఎక్స్పర్ట్స్ ఉద్యోగాలు కూడా పోతాయనే ఆందోళన ఉంది. ఎందుకంటే ఏఐకి డేటా ఇస్తే చాలు, అదే కావాల్సిన విధంగా ప్రోగ్రామ్ డిజైన్ చేస్తుంది. కానీ ఎక్కడ ఏది అవసరమైన సృజనాత్మకత, అప్లికేషన్ స్కిల్స్ ఏఐకి ఉండవనేది బిల్ గేట్స్ అభిప్రాయంగా తెలుస్తోంది. విద్యుత్ రంగంలోనూ అవాంతరాలు తలెత్తినప్పుడు నిర్ణయాలు తీసుకోవడంలో ఏఐ పనికిరాదని, స్థిరమైన పరిష్కారాలను కూడా ఏఐ ఇవ్వలేదని బిల్ గేట్స్ చెప్పుకొచ్చారు. ఈ మధ్యనే ఫ్రాన్స్లో ప్రధానమంత్రి మోదీ ప్రసంగంలోనూ ఏఐ గురించి తన అభిప్రాయం చెప్పారు. ఏఐతో కొత్త ఉద్యోగాలు వస్తాయని, అయితే నైపుణ్యం ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవడం అనేది ముఖ్యమన్నారు. ఈ క్రమంలోనే బిల్ గేట్స్ తాజా స్పందన ప్రాధాన్యత సంతరించుకుంది. నెట్టింట మాత్రం బిల్ గేట్స్ చెప్పిన మూడు రంగాలపై ఎంక్వైరీలు ఓ రేంజ్లో సాగుతున్నాయి.